సమస్య వెంటనే పరిష్కారం చేయాలి. సమస్య పరిష్కారం చేయకపోవడం సిగ్గు సిగ్గు. ఎమ్మెల్యే వార్డు కార్పొరేటర్ పట్టించుకోకపోవడం సిగ్గు సిగ్గు. సమస్య పరిష్కారం చేయకపోతే రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్తాం.
అధికారులు వెంటనే నిద్ర లేవాలి, లేవాలి, లేవాలి. జీవీఎంసీ అధికారులు వెంటనే నిద్ర లేవాలి. ఎక్కడ సచివాలయం సిబ్బంది ఎక్కడ చేయాలి? జీవీఎంసీ అధికారులు నా భాగమని నినాదం ఇవ్వడం కాదు, ఇక్కడ సమస్య పరిష్కారం చేయాలి. పరిసరాల శుభ్రత, ఆరోగ్యానికి భద్రత అని చెప్పడం కాదు, ఇక్కడ సమస్య పరిష్కారం చేయాలి.
వార్డు కార్పొరేటర్ గారు వెంటనే సమస్య పరిష్కారం చేయాలి. కందుల నాగరాజు వచ్చి సమస్య పరిష్కారం చేయాలి. వార్డు కార్పొరేటర్ అయినా కందుల నాగరాజు వచ్చి సమస్య పరిష్కారం చేయాలి. కందుల నాగరాజు వచ్చి సమస్య పరిష్కారం చేయాలి. కందుల నాగరాజు వచ్చి సమస్య పరిష్కారం చేయాలి. జనసేనానికి చెప్పుకుని కందుల నాగరాజు గారు వచ్చి సమస్య వెంటనే పరిష్కారం చేయాలి. ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడద్దు.
నా పేరు సుబ్బారావు, సిఐటి సెక్రటరీ. ఈరోజు కృష్ణా గార్డెన్లో ఈరోజు నిరసన అనేది తెలుపుతున్నాము. ప్రజల ఆరోగ్యాలు కాపాడుతాం, మంచినీళ్ళలో పురుగులు ఉన్నాయా కా అనేకమని మేము చూస్తున్నాం అని చెప్పేసి జీవీఎంసీ అధికారులు చెప్తారు. ప్రజల ఆరోగ్యాల కోసమే పనిచేస్తున్నాం అన్నారు. కానీ కృష్ణా గార్డెన్లో ప్రజల ఆరోగ్యాల కోసం దాదాపు రెండు నెలలైనా పట్టించుకోలేకపోవడం చాలా దుర్మార్గం, చాలా సిగ్గుచేటు అనేది జీవీఎంసీ అధికారులు తల దించుకోవాలని చెప్పదలుచుకున్నాం. ఇంటి పన్ను చెత్త పన్ను వచ్చి అడగడం కాదు, కానీ ప్రజల ఆరోగ్యాలు ఎలాగున్నాయి ఏంటి అనేది ఇంటింటికి వెళ్ళి తెలుసుకోవాలి, వాళ్ళ సాధక బాధలు తెలుసుకోవాలి. అలాంటి పరిస్థితులు ఈరోజు జీవీఎంసీ అధికారులు లేరు. వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఈ ఏరియా పర్యటనకు వస్తప్పుడు చెప్తప్పుడు చేస్తాంలే అని చెప్పారు. ఈ రోజుకి పరిష్కారం కాలేదు. మరి గణేష్ కుమార్ గారు ఉన్నారా లేరా అనేది చెప్పాలి. అలాగే ఈ వార్డు కార్పొరేటర్కి జైన్ గారికి చెప్పాం, అతను ఆ బండి వేసుకొని తిరిగి సమస్యలకు పరిష్కారం చేయలేదు, ఎక్కడ డబ్బులు వస్తాయి ఏంటి, గజానికి వెయ్యి రూపాయలు ఇవ్వండి అని పరిస్థితి అడుగుతున్నాడు. కానివ్వండి, సమస్య ఈ రోజుకి పరిష్కారం కాలేని పరిస్థితులు ఈ రోజు ఉన్నాడు జైను. అందుకనే ఒక పక్క నుండి వాసుపల్లి, ఒక పక్క నుండి వార్డు కార్పొరేటర్గా పోటీ చేసి గెలిచి ప్రజల ఆరోగ్యాలు పట్టించుకోలేని నాయకుడు ఒక నాయకుడా అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఈ వార్డుకి కానీ తిరిగినట్టయితే, ఈ వార్డుకు వచ్చినట్టయితే మటుకు, ఈ ఏరియాకి తిరిగినట్టయితే ఖచ్చితంగా అడ్డుకుంటాం. మా సమస్య పరిష్కారం చేయకపోతే తరిమి కొడతామనేది హెచ్చరిక చేయదలుచుకున్నాం. వైసీపీ అధికారులారా, మీకు ఇదే ఇది నాంది. ఎందుకంటే మా సమస్య పరిష్కారం చేయలేదు. ఇప్పటికీ కూడా జ్వరాలతోనే జబ్బులతోనే అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు ఓ పక్కనండి. అయినా ఈ రోజుకి సమస్య పరిష్కారం చేయకపోవడం చాలా సిగ్గుచేటు అనేసి తెలియపరుస్తున్నాం.
నా పేరు నొడగల అమ్మాజీ అండి. చాలా రోజులు బట్టి బాధలు పడుతున్నామండి.
సార్ బాబు
చాలా రోజులు బట్టి బాధలు పడుతున్నామండి. అందరికీ చెప్పామండి, ఎవ్వరూ పట్టించుకోలేదండి. అదండి మా సమస్య.
కందులు నాగరాజు అండి ఈ వార్డు.
ఈ వార్డు కందులు నాగరాజు నాగరాజు గారికి వెళ్ళి అందరూ చెప్పామండి.
కందులు నాగరాజు.
అతను ఇక్కడికి వచ్చారు, చూశారు, అలాగేనమ్మా చేస్తామని అన్నారు. మరేం పట్టించుకోలేదండి. సచివాలయం కూడా వెళ్ళామండి. ఒక నాలుగైదు సంవత్సరాలు బట్టి ఈ బాధ మేము పడుతున్నామండి. పొంగిపోవడం, సిమెంట్ వేసుకోవడం, అలాగే ఇళ్ళకు కూడా వచ్చేస్తుందండి. చాలా బాధలు పడుతున్నాం. ఇది ఎవరు మరి ఇచ్చేస్తారో చేయాలి అంతే.